ఓకే, రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ చివరి మైలురాయికి చేరుకున్నది. ఈ రోజున జరిగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పంజాబ్ కింగ్స్. మరి విజయం ఎవరిని వరించబోతుందో తెలుసుకోవాలంటే మరికొన్ని గంటలు ఆగాల్సిందే. వాస్తవానికి ఇద్దరు గెలవాలని చెప్పి అందరికీ ఉన్న విజయం మాత్రం ఒకరిని వరిస్తుంది, మరొకరిని సానుభూతి వరిస్తుంది. ఇద్దరిది పద్దెనిమిది సంవత్సరాల కల. వారి కల ఎవరి కల స్వప్నం కాబోతున్నది. కానీ నిజంగా చెప్పాలంటే ఈ రెండు టీంలు ఫైనల్కు వచ్చిన తీరు చూస్తుంటే చాలా గొప్ప అనుభూతి కలుగుతున్నది. చాలా మటుకు మాత్రం బెంగళూరు గెలవాలని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నో రేట్లు ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఆ జట్టు ఈసారైనా బెంగళూరు గెలవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. శ్రేయస్ అయ్యర్ కూడా ఆ టీం కూడా ఆడిన తీరు, చివరి వరకు చేరుకున్న ఆ తీరు ఎంతో అమోఘం. మరి ఏం జరగబోతుందో ఏం కథ అనేది ఈరోజు తెలబోతున్నది. కానీ ఏదేమైనా సరే బెస్ట్ మూమెంట్. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఆరంభం కాబోతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఎదురు చూస్తున్నాను. కానీ ఒక మంచి ఫైట్ మాత్రం జరగబోతుందని చెప్పి అర్థమవుతూ ఉన్నది. చూడాలి మరి ఎవరు గెలుస్తున్నారు అనేది. ఎవరు గెలుస్తున్నారు, ఎవరు గెలవబోతున్నారు కామెంట్ చేయండి. గెలిచిన వాళ్ళకు శుభాకాంక్షలు, గెలవని వాళ్ళకు సానుభూతి వీడ్కోలు పలుకుదాం. Okay, right.